అన్నం బొట్లు పెళ్లి. ఉత్కల దేశాన్ని ఒకప్పుడు ఉపేంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయన తన బావమరిది అయిన భుజంగవర్మను సైన్యాధిపతిగా చేసుకున్నాడు. భుజంగవర్మ పచ్చి దుర్మార్గుడు. దయా దాక్షిణ్యము అనేది ఏ కోశాన లేకుండా తనను అభిమానించిన రాజుని హత్య చేసి ఉత్కల సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. ఈ ఘోరం జరిగే నాటికి యువరాజైన అనంతవర్మ నగరంలో లేడు. నువ్వు వెడితివా, ఆ దుర్మార్గుడు నిన్ను హత్య చేస్తాడు అని స్నేహితులు సలహా ఇచ్చారు. అందుకని అనంతవర్మ పొరుగురులో మారువేషంతో రోజులు గడుపుతూ వచ్చాడు. అయితే అనంతవర్మను కూడా కడతేర్చాలని భుజంగవర్మ వెతికిస్తూనే ఉన్నాడు. అనంతవర్మ ఒకప్పుడు యువరాజే అయినా ఇప్పుడు కష్టదశలో ఉండటం వల్ల ఏ రోజుకు ఆ రోజు పొట్టపోసుకోవటానికే శ్రమ పడవలసి వచ్చింది. అతడు ఒక రోజున అడవిలో పళ్ళు కోద్దామని ఒక పెద్ద చెట్టు ఎక్కేసరికి గుర్రపు గిట్టల చప్పుడు వినపడింది. అతడు చెట్టు మీద నక్కి ఉన్నాడు. మరి కాసేపటికి ఒక 50 మంది దొంగలు వచ్చి గుర్రాల మీద నుంచి దిగారు. వాళ్ళల్లో ఇద్దరు ఆ చెట్టుకు పక్కగా ఉన్న ఒక బండరాతిని పెల్లగించి పక్కకు నెట్టారు. అక్కడ పెద్ద స్వరంగం ఒకటి ఉన్నది. దొంగలు ఒక్కొక్కళ్ళై తమ గుర్రాల మీద వేసి వచ్చిన సొమ్ములు మోసుకుపోయి స్వరంగంలో ప్రవేశించారు. చివరకు దొంగల నాయకుడు నోటికి గుడ్డలు కుక్కి ఉన్న ఒక బాలికను భుజం మీద ఎత్తుకొని లోపలికి వెళ్ళాడు. చెట్టు మీద దాగి ఉండిన అనంతవర్మ అంతా పరికిస్తూనే ఉన్నాడు. మరొక్క గంట సేపటికి దొంగలు ఒక్కొక్కళ్ళై బయటికి వచ్చేసి బండరాయిని యథాప్రకారం అమర్చేసి పైన ఎండుటాకులు కప్పేసి తమ తమ గుర్రాలెక్కి వెళ్ళిపోయారు. అనంతవర్మ చెట్టు దిగివచ్చి పొదలో దూరి ఆ బండరాయిని పక్కకు నెట్టేసరికి కిందకు మెట్లు కనిపించాయి. ఆ మెట్ల వెంబడే దిగి వెళ్ళాడు. పోగా పోగా స్వరంగం ఉంది. అది విశాలమే. చివరికి అతడికి ఒక పెద్ద భవనంలో ప్రవేశించాడు. ఒక గదిలో ఆ బాలిక వెక్కి వెక్కి ఏడుస్తున్నది. అతడు వెంటనే ఆ పిల్లకున్న కట్లు విప్పేసి చూసేసరికి ఆశ్చర్యం. ఆ బాలిక ఎవరో కాదు, తన తండ్రిని హత్య చేసిన భుజంగరావు కూతురు హేమలతే. హేమలత అనంతవర్మని ఆనమాలు కట్టలేకపోయింది. ఆ గడ్డం ఆ గుడ్డలు చూస్తే అతన్ని ఎవరూ పోర్చుకోలేరు. ఆమె అతని పాదాలపై పడి, నన్ను ఈ దొంగల కాళికాదేవికి బలి ఇవ్వటానికి తీసుకొచ్చారు, నా పాలిటి దేవుళ్ళు మీరు, నన్ను కాపాడండి అని ప్రాధేయపడింది. మా నాన్నను చంపిన హంతకుడు కూతుర్ని నేను కాపాడటమా అనుకున్నాడు అనంతపురం. అయితే మరుక్షణంలోనే హేమలత దీనావస్థ చూసి జాలిపడ్డాడు. ఈ బాలిక తండ్రి నాకు అపకారం చేశాడని ఈమెను నేను ఇబ్బంది పెట్టకూడదు, ఇంతకీ అపకారి అయినా ఉపకారం చేయమనేగా ధర్మం చెబుతోంది అనుకోని అనంతవర్మ ఆమెను ఓదార్చి క్షణమైనా ఆలస్యం చేయకుండా ఆమెను అక్కడి నుంచి తీసుకుపోయాడు. హేమలతతో కూడా అనంతవర్మ పొరుగురులో ఒక బ్రాహ్మల ఇంట పెరట్లో మకాం పెట్టాడు. తాను ఫలానా అనే సంగతి ఆమెకు ఎంత మాత్రం తెలియనీలేదు. నన్ను తీసుకువెళ్ళి మా నాయనకి అప్పగించండి, ఆయన మిమ్మల్ని కృతజ్ఞతతో ఆదరించి బహుకరిస్తాడు అన్నది హేమలత. భుజంగవర్మ క్రూర భుజంగం లాంటివాడు, వాడి దగ్గరకు వెళ్ళటం కోరి ఆపత్తి తెచ్చుకోవటం అనుకున్నాడు అనంతవర్మ. నేను వెళ్ళకపోతే పోయే, ఈమెనైనా తల్లిదండ్రుల వద్దకు పంపేయాలి అనుకోని ఎవరిని తోడిచ్చి పంపటమా అని ఆలోచించాడు. మర్నాడు అనంతవర్మ పళ్ళ కోసం అడవికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి అతడు కాపురం ఉన్న బ్రాహ్మణుడి ఇంట్లో, ఈ అమ్మాయి ఆ రాజుగారి కూతురే అయి ఉంటుంది, ఆ పిల్లని వీడే ఎత్తుకొచ్చుంటాడు, మనం గప్చిప్గా వెళ్ళి ఆ రాజుగారికి అప్పగిస్తే గొప్ప బహుమానం పొందవచ్చు అని గుసగుసలాడుకుంటున్నారు. ఆ బ్రాహ్మణుడికి అన్నం బొట్లు అనే కొడుకు ఒకడున్నాడు. వాడు, బహుమానం అంటారేమిటండి, నా కూతుర్ని తెచ్చి ఇచ్చిన వాడికి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, అర్ధరాజ్యం కూడా ఇస్తాను అని కదా రాజుగారు చాటింపు వేయించారు అన్నాడు. ఈ మాటలు అనంతవర్మ చెవిలో పడి అతడు సంగతి సందర్భాలను చిటిక సేపట్లో గ్రహించి వేశాడు. వీళ్ళు ఆశపడ్డారన్న సంగతి అనంతవర్మ కనిపెట్టి, అయ్యా, మీరీ అమ్మాయిని తీసుకువెళ్లి రాజుగారికి అప్పచెప్పి ఆయన వల్ల బహుమానం పొందిరండి. అడవిలో దొంగలు దాచి పెడితే రక్షించి తీసుకొచ్చామని చెప్పండి, మీరే తీసుకొచ్చినట్లు చెప్పండి, నా సంగతి చెప్పొద్దు అన్నాడు. హేమలత కూడా తండ్రి వేయించిన చాటింపు విన్నది గనుక అనంతవర్మ కనపట్టంతోనే సంగతంతా చెప్పి, మనం ఇప్పుడే వెళ్ళిపోదాం, ఇంకా మీరు ఇలా ఇబ్బంది పడక్కర్లేదు అంది. అందుకు అనంతవర్మ, నేను రాను, ఈ బ్రాహ్మణుడు నాకు ఆశ్రయం ఇచ్చి ఉపకారం చేశాడు, ఆయనకు నేను ప్రత్యుపకారం చేయాలిప్పుడు. ఈ బ్రాహ్మణునితో నువ్వు మీ ఇంటికెళ్ళి ఈయనే నిన్ను రక్షించాడని మీ తండ్రితో చెప్పి ఈయనను ధనవంతుడిగా చెయ్యి అన్నాడు. అనంతవర్మని పెళ్లి చేసుకోవాలని ఆ పిల్ల ఎన్నడో నిశ్చయించుకొని ఉంది. అయితే అతడిప్పుడు ఎందుకు రానంటున్నాడో ఆ అమ్మాయికి ఏం తెలుసు పాపం. అన్నంబొట్లు భుజంగవర్మ సమక్షాన హేమలతను నిలబెట్టి దర్భంగా, మామగారు ఇదిగో మీ అమ్మాయి, ఒక్కళ్ళు ఇద్దరుటండి, 500 మంది బందిపోటు దొంగలను సొరకాయ తరిగినట్లు తలలు నరికేసి వదిలిపెట్టాను, ఏమనుకున్నారో అన్నాడు. రాజు సభలో ఉన్న తక్కిన వాళ్ళు వాడి కోతలకి కడుపుబ్బేటట్లు నవ్వుకున్నారు. కూతురిని తెచ్చి చూపించాడన్న సంతోషం కొద్దీ భుజంగవర్మ అన్నంబొట్లకు రత్నకుండలాలు వేయించి కాశ్మీర్ శాలువలు కప్పి ఒక అగ్రహారం ఇనాముగా ఇచ్చి తరచూ మా ఆస్థానానికి దయచేస్తూ ఉండండి అన్నాడు. అన్నంబొట్లు పిల్లనిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం ఇస్తానంటివి కాదటయ్యా అని రాజుని అడిగాడు. అందుకు రాజు నవ్వుకుంటూ, సరే మూడం వెళ్ళిపోయాక మంచి ముహూర్తం పెట్టించుకురండి అని చెప్పి ఆ మూర్ఖుణ్ణి మంచిగా పంపించేశాడు. అన్నంబొట్లు ఇంటికొచ్చి తల్లి కాసెమ్మతో, అమ్మోయ్ మూడం వెళ్ళటంతోనే నువ్వు రాణిగారికి వియ్యపురాలు అవుతావు సుమా అని ఎంతో ఉత్సాహంతో చెప్పాడు. ఏడిసావులే, ఈ మాట మనం అక్కడికి వెడితే ఫారావాల చేత గెంటిస్తాడు రాజు అన్నదామె. అలాగని నాకు పెళ్లి చేయించకపోతే నూతిలో పడి చస్తా అన్నాడు అన్నంబొట్లు. ఒరే అబ్బాయి, ఆ పిల్ల మన పెరట్లో ఉన్న ఆ రాజుల కుర్రవాన్నే కాని చేసుకోదు. రేపో ఎల్లుండో వాడి కోసం కబురు చేస్తుంది. వీడు అక్కడికి వెళ్ళటంతోనే నిజం తెలిసిపోయి రాజు వీడికే ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాడు. అందుకని నువ్వు ఆ పిల్ల మీద ఆశ వదులుకో, అగ్రహారం వచ్చిందిగా చాలు అంది. అన్నంబొట్లు ఒప్పుకోలేదు. ఈ రాజుల కుర్రవాణ్ణి నిద్రపోతుండగా చూసి మోసుకుపోయి నూతిలో పారేద్దాం, వీడి శని విరగడా అయిపోతే హేమలత నన్నుగాక మరెవ్వరిని పెళ్లి చేసుకుంటుంది అని వ్యూహం పన్నాడు. ఆ రాత్రే తల్లి కొడుకులు ఇద్దరు వెళ్ళి గాఢ నిద్రలో ఉన్న అనంతవర్మను మోసుకుపోయి దగ్గర పాడునూతిలో పడేసి చక్కా వచ్చారు. అక్కడ హేమలత తండ్రితో, బ్రాహ్మడి ఇంట్లో ఉన్న ఆయన ఎవరో గొప్పింటి రాజకుమారుడు, తన సంగతి గుట్టుగా ఉంచాడు, కానీ ఎంతకు చెప్పాడు కాదు అంది. ఆ రాజపుత్రుడు ఎవరో చూసి తీసుకురావాల్సిందని భుజంగవర్మ సేనానాయకుని పంపాడు. ఆ సేనాధిపతి కొంత పరివారంతో బ్రాహ్మణుని ఇంటికొచ్చి, మీ పెరట్లో ఉన్న రాజకుమారుడేడి అని అడిగాడు. మాకు తెలీదు అన్నారు వాళ్ళు. జనం వచ్చిన కలకలం వినగానే నూతిలో రాతిని అంటిపెట్టుకొని కొస ప్రాణాలతో ఉన్న అనంతవర్మ కేక వేశాడు. అప్పుడు వాళ్ళంతా అక్కడికి వెళ్ళి అనంతవర్మను పైకి తీసి, ఇదేమిటి నూతిలోకి ఎలా వచ్చావు అని అడిగారు. నిజం ఎక్కడ చెప్పేస్తాడోనని అన్నంబొట్లు కాసమ్మ హడలిపోయారు. కానీ ఎవ్వరికీ అపకారం చేయటం ఇష్టం లేని అనంతవర్మ యుక్తిగా కాలు జారి పడ్డాను అని చెప్పి ఊరుకున్నాడు. నేను రాను అన్నప్పటికీ వదలక సేనాధిపతి అతన్ని రాజు వద్దకు తీసుకుపోయాడు. అనంతవర్మ మారువేషంలో ఉన్నప్పటికీ ఆ వచ్చినవాడు తన మేనల్లుడే అని క్షణంలో తెలుసుకున్నాడు భుజంగవర్మ. తను చేసిన ద్రోహానికి పశ్చాత్తాపడ్డాడు. జరిగిందంతా మర్చిపో, హేమలతను పెళ్లి చేసుకో, రాజ్యం ఏలుకో, నేను అడవికి పోయి తపస్సు చేసుకుంటాను అన్నాడు. అనంతవర్మ హేమలతను పెళ్లి చేసుకుని చక్కగా రాజ్యం చేస్తున్నాడు. ఒక రోజున అనంతవర్మ అడవిలోకి వెళ్ళగా ఒక చోట ఆక్రందన వినిపించింది. అది ఏమిటా అని పోయి చూస్తే ఆ ఏడ్చేది అన్నంబొట్లే. ఒక చెట్టు కట్టేసున్నాడు. బాబు, రాజకుమార్తెను స్వరంగంలో నుంచి తీసుకువచ్చింది నేనేనని తలచి దొంగలు రాత్రికి రాత్రి నన్ను నిద్రలోనే లాక్కుని వచ్చారు. ఈ చెట్టు కట్టి చిత్రవద చేయటానికని సిద్ధంగా ఉన్నంతలో మీ అలికిడి విని పారిపోయారు అని చెప్పాడు. అనంతవర్మ అన్నంబొట్లు కట్లు విప్పి రక్షించడమే గాక స్వరంగం ఎక్కడున్నదో తెలుసుకొని దొంగలను పట్టించి మరి వాళ్ళ బాధ దేశానికి లేకుండా చేశాడు. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.